రేషన్ కార్డున్న రైతులకు మాత్రమే రుణమాఫీ చేస్తారని ఆదేశించటం దుర్మార్గమైన చర్య. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ విధి విధానాలపై విడుదల చేసిన జీవోపై బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఘట్కేసర్ మండల్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు రైతులకు బేషరతుగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ వెంటనే చేయాలని, రైతులకు రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే రుణమాఫీ చేస్తామని ఆదేశించటం దుర్మార్గమైన చర్య అని, మీరు ఏదైతే క్యాట్ జీవో క్రింద పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తేదీ నుండి తేదీ రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిగణలోకి తీసుకుని రుణమాఫీ చేయాలని, గత ప్రభుత్వం పది సంవత్సరాల నుండి తెల్ల రేషన్ కార్డులు జారీ చేయనందున రైతుల కుటుంబాల్లో ఒకే ఒక్కరికి రుణమాఫీ చేస్తామనటం సరికాదని, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాల మేరకు ఎటువంటి షరతులు విధించకుండా రైతులకు రుణమాఫీ చేయాలని, రీషెడ్యూల్డ్ చేయించుకున్న రైతులకు కూడా రుణమాఫీ చేయాలి, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం లాగానే మీ ప్రభుత్వాన్ని కూడా కర్రకాల్చి వాత పెట్టడం ఖాయమని ఆయన మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ రూరల్ జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడు కప్పరగళ్ల కరుణాకర్, రాష్ట్ర నాయకుడు గొంగొళ్ల బాలేష్, కిసాన్ మోర్చా అధ్యక్షుడు వీరారెడ్డి, ఉపాధ్యక్షుడు చామకూర సత్యనారాయణ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ యువ మోర్చా అధ్యక్షుడు విక్రాంత్ రెడ్డి, పోచారం మున్సిపల్ ప్రధాన కార్యదర్శి గుండె నరేష్, బీజేపీ నాయకులు శ్రీకాంత్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా పత్రికా మరియు మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నిన్న జరిగిన అంటే ముఖ్యమంత్రి ఏదైతే జీవో విడుదల చేసిన రైతుల పక్షాన తెలంగాణ రైతుల కోసం రుణమాఫీ చేస్తామని చెప్పి, అయితే రుణమాఫీలో గత ఎన్నికల్లో ఆయన ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా ఇచ్చిన ప్రతి దగ్గర మీటింగ్లలో నేను వచ్చిన వెంటనే నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు నిన్న చూసింది, నిన్న ప్రభుత్వం నుంచి జీవో వచ్చిన తర్వాత ఈరోజు స్పందించాల్సిన రైతుల పక్షాన మేము ముఖ్యమంత్రి గారిని అడగదలుచుకున్నాం. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాట ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తానని ఒక ఒక హామీ ఇచ్చిండు. కానీ ఈరోజు చూస్తే ప్రతి ఒక్కరికి కాదు, దాదాపుగా ఒక ఇరవై శాతం మందికే ఇరవై శాతం మంది రుణ రైతులకే రుణమాఫీ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన చెప్పిన మాట ఏదైతుందో రేషన్ కార్డు కంపల్సరీ అంటున్నారు. రేషన్ కార్డు గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డు ఇవ్వలేదు. రేషన్ కార్డు ఇవ్వకపోవడం వలన ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కలిపి ఒకటే కుటుంబంలో ఉన్నారు. ఆ రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు అర్హత కూడా ఈరోజు ఇంత ముందుకు అంటే ఒక ఆటో ఉన్నా, ఒక ట్రాక్టర్ ఉన్నా, ఒక బైక్ ఉన్నా కూడా రేషన్ కార్డు కట్ చేసిండ్రు. ఇట్లా రైతులని అన్యాయం చేయాలి, రైతులని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నంలో ఈ కాంగ్రెస్ పార్టీ అనుకోండి, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దాదాపు ఎనిమిదేళ్లుగా వస్తూ ఉంది. దాదాపు వందల మంది రైతులు ఇప్పటికే ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇట్లా మీరు షరతులు పెట్టి రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఒకటే రైతుల పక్షాన ఒకటే అడుగుతా ఉన్నాం, రెండు వేల పద్దెనిమిది సంవత్సరం కాదు రెండు వేల పద్నాలుగు ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి రైతులు అంటే రైతులు రుణాలు తీసుకున్న తర్వాత కట్టలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. గతంలో కేసీఆర్ ఇట్లనే మాటలు చెప్పి రైతులను మోసం చేసిండ్రు, రైతులే ఆయన బొందబెట్టిండ్రు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం, మీరు రెండు వేల పద్దెనిమిది సంవత్సరం అనుకుంటా రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి తీసుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది రైతులకు లబ్ధి చేకూరుస్తుంది. అయితే నువ్వు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదు. ముఖ్యంగా రైతుల కోసం ఆగస్టు పదిహేను లోపల చేస్తా అని చెప్పి ఏదో ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ చాలా ప్రెస్ మీట్లో చెప్పిండు. కానీ నువ్వు ఇచ్చిన ఏదైతే హామీలు అమలులో మాత్రం ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఈరోజు రెండు లక్షల రుణమాఫీలో దాని ఇంట్రెస్ట్ కూడా ఇప్పటివరకు అంటే కాంగ్రెస్ ఐదు సంవత్సరాల నుంచి ఇంట్రెస్ట్ మూడు నాలుగు లక్షలైంది. ఇట్లా నువ్వు అమలు కాని హామీలు ఇచ్చి ఈరోజు రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. ముఖ్యంగా మేము ఏమంటున్నామంటే ఎన్నికల్లో ఈ ఈ రీషెడ్యూల్ చేయించుకున్న రైతులకు అంటే కొంతమంది రైతులు వాళ్ళు రుణాలు రుణాలు తీసుకున్న తర్వాత వాళ్ళు రీషెడ్యూల్ చేసుకోవడం జరుగుతూ ఉంది. అంటే నాలుగైదు సంవత్సరాలు కొంతమంది రైతులు ఏంటంటే బ్యాంకులలో ఇబ్బంది పెడతారు భయంతోనే రీషెడ్యూల్ చేసుకున్నారు. కాబట్టి ఆ రీషెడ్యూల్ చేసుకున్న రైతులను కూడా నువ్వు ప్రతి ఒక్కరికి ఈరోజు రుణమాఫీ చేయాలని మేము బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మభ్యపెట్టే మాటలు చెప్పి ఈరోజు ఆరు ఆరు హామీలను ఆరు హామీలు పోయినాయి. ముఖ్యంగా రైతుల కోసం అయితే మేము నిరంతరం పోరాటం చేస్తున్నాం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో. ఈరోజు మేము మేడ్చల్ నియోజకవర్గ నియోజకవర్గ తరఫున మా బీజేపీ పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు ఇచ్చిన పది రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాతనన్నా మీరు రుణమాఫీ చేయండి. కానీ ఇట్లా హామీలు అబద్ధం హామీలు ఇచ్చి రైతులను మోసం చేస్తే మాత్రం రైతులు ఉసురు తగులుతుంది. ఇప్పటికే కేసీఆర్ పోయిండు, నెక్స్ట్ రేవంత్ రెడ్డి కూడా అతి త్వరలో రైతుల అంటే చనిపోయిన ఏడెనిమిది వందల కుటుంబాలు దాదాపు ఉండొచ్చు, ఆ కుటుంబాల ఉసురు కూడా తగులుతుంది రేవంత్ రెడ్డికి. కాబట్టి దయచేసి మేము బీజేపీ పార్టీ తరఫున ఈ రోజు మేడ్చల్ నియోజకవర్గం తరఫున డిమాండ్ చేస్తున్నాం, మీరు ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.